భర్త జీవించినంతకాలం భార్య జీవిస్తే మగవాళ్ళకి ఒక వరం. అందుకనేమో మన పెద్దలు వయసులో తేడా పెట్టారు. సహజంగా ఆడవాళ్ళు భర్త చేతుల మీదుగా వెళ్ళాలని కోరుకుంటారు. ప్రస్తుతం మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారిన పరిస్థితుల్లో మగవాళ్లే భార్య చేతుల మీదుగా వెళ్ళాలి అని కోరుకుంటున్నారు. సాధారణంగా భార్యాభర్తల్లో పురుషులు వయసులో పెద్దవారై ఉంటారు. కాబట్టి వారు తమకన్నా ముందే మరణిస్తారనే అంశాన్ని జీర్ణించుకోవడానికి మహిళలు సిద్ధమై ఉంటారట. తనకన్నా చిన్నదైన భార్య చనిపోతుందనే సన్నద్ధత పురుషుల్లో ఉండదట. భార్య చనిపోతే భర్త కొంగుబాటుకు గురవడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం అంటున్నారు. భార్య మీద జోకులేస్తారు, కోపం వస్తే అరుస్తారు, అలుగుతారు, తిడతారు. ఆమె శాశ్వతంగా దూరం అయితే మాత్రం తట్టుకొని బ్రతికేంత మానసిక బలం పురుషులకు ఉండదు. ఆమె లేని మగాడి జీవితం మోడుబారిన చెట్టుతో సమానం. అడగకుండానే అన్నీ అమర్చి పెట్టినన్నాళ్ళు ఆమె విలువ తెలుసుకోలేని మహానుభావులు ఉంటారు. ఆమె వెళ్ళిపోయిన నాడు మనసులో మాటను చెప్పుకునే తోడు లేక, అందరితో కలవలేక మనసులోనే కుమిలిపోయి శారీరకంగా క్షీణిస్తూ ఉంటారు. నేను ముందు పోతే పసుపు కుంకాలు మిగిలిపోతాయేమో కానీ ఆ జీవుడు ఎంత అవస్థపడతాడో నాకు తెలుసు, పైనున్న భగవంతుడికి తెలుసు. దేవుడా, ఈ మనిషిని తీసుకెళ్ళు, ఆ తరువాత నా సంగతి చూడు అని రోజు దండం పెట్టుకునేదాన్ని. మొగుడు చావు కోరుకునే వారు ఉంటారా? ఉండరు. నాకు మీ మావయ్య అంటే చచ్చేంత ఇష్టంరా. ఆయన మాట చెల్లకపోయినా, కోరిక తీరకపోయినా నా ప్రాణం కొట్టుకుపోయేది. చీకటంటే భయం, ఉరిమితే భయం, మెరుపంటే భయం. నీ వెన్నంటి ఉండకపోతే ధైర్యం ఎవరిస్తారు? అర్ధరాత్రిపూట ఆకలేస్తుందని లేచి కూర్చుంటే ఆవిరి కుడుములు, కందుట్లు, పొంగరాలు ఎవరు చేసి పెడతారు? ప్రముఖ రచయిత శ్రీమణి రాసిన నటుడు ప్రయోక్త శ్రీ తనికెళ్ల భరణి తీసిన మిథునంలో భర్త మరణం గురించి బుచ్చిలక్ష్మి పాత్ర ఆవేదన ఇది. నటుడు రంగనాథ్ గుర్తున్నారా? భార్యతో అపూర్వమైన అనుబంధం ఆయనది. మేడ మీద నుంచి పడడంతో నడుము విరిగి ఆవిడ మంచాన పడితే 14 ఏళ్ల పాటు ఆమెకు సేవలు చేశారు ఆయన. తాను ఎంతగానో ప్రేమించిన భార్య శాశ్వతంగా దూరం అవడాన్ని తట్టుకోలేక కుంగుబాటుకు గురై 2015లో ఉరివేసుకుని చనిపోయారు. ప్రముఖ చిత్రకారుడు, దర్శకుడు బాపు భార్య భాగ్యవతి మరణాన్ని తట్టుకోలేక ఆమె వెళ్ళిన ఏడాదిన్నరలోపే తుది శ్వాస విడిచారు. సాధారణంగా భార్య అంటే చాలామందికి చులకన భావం. భార్య తన మీద ఆధారపడి ఉందని, తాను తప్ప ఆమెకు దిక్కు లేదని చాలామంది పురుషులు అనుకుంటారు. కానీ వాస్తవంలో అందుకు విరుద్ధంగా జరుగుతుంది. చాలామంది పురుషులు తమకు తెలియకుండానే భార్యపై మానసికంగా ఆధారపడిపోతారు.
భార్యను కోల్పోయినప్పుడు ఆ లోటు వారికి బాగా తెలుస్తుంది. వారి జీవితం గందరగోళంలో పడిపోతుంది. భాగస్వామి దూరమైనప్పుడు మహిళలు స్పందించే తీరు భిన్నంగా ఉంటుంది. భర్తకు దూరమైన తర్వాత మహిళలు కుటుంబ సభ్యులతో కలిసిపోవడం, కొన్ని బరువు బాధ్యతలు తీసుకుంటారు. స్త్రీ చిన్నప్పటి నుండి స్వతంత్రంగా బతుకుతుంది. తండ్రికి బాగులేకపోయినా, భర్తకు జ్వరం వచ్చినా, పిల్లలకు జలుబు చేసినా తనే సేవ చేస్తుంది. అదే తనకు ఏదైనా అయితే ఎవరి కోసం ఎదురు చూడదు. తనకు తానే మందులు వేసుకుంటుంది. ఓపిక లేకపోయినా లేచి పనులు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆ మనోబలమే భర్త లేకపోయినా ధైర్యంగా బ్రతకడానికి ఉపయోగపడుతుంది. భావోద్వేగ బలం ఆమెదే. పురుషుడు శారీరకంగా బలంగా ఉంటే స్త్రీ భావోద్వేగాల పరంగా బలంగా ఉంటుంది. సామాజిక బాధ్యతలు భర్త తీసుకుంటే భార్య కుటుంబ బాధ్యత మోస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంట్లో ఆమె రిమోట్ కంట్రోల్. ఎక్కడ ఏది నొక్కాలో ఆమెకే తెలుసు. ఎంతటి భావోద్వేగాన్నైనా భరిస్తుంది. పిల్లలే సర్వస్వంగా బ్రతుకుతుంది. అందుకే భర్త తనువు చాలించిన పిల్లల కోసం తను కష్టపడుతుంది. స్త్రీ మగాడికి సర్వస్వం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ప్రతి భార్యకు భర్త, ప్రతి భర్తకు భార్య దేవతా స్వరూపులు. జై హింద్.